మిత్రులందరికీ నమస్తే. తాజ్మహల్కి వెళుతుంటే మన తెలుగు వాళ్ళు ఆంధ్రప్రదేశ్ నుంచి ఢిల్లీ వచ్చి ఉన్నారంట క్రైస్తవ సంఘ కూటాలకి. అక్కడి నుంచి వాళ్ళు ఆగ్రా వచ్చారు చూడడానికి. వాళ్ళతో కొంచెంసేపు మాట్లాడటం జరిగింది. వాళ్ళు ఎలాగా క్రిస్టియానిటీని ఫాలో అవుతారు, వాళ్ళ అభిప్రాయాలు, అసలు క్రిస్టియానిటీ అంటే ఏమిటి, మరి క్రిస్టియానిటీ యొక్క నీతి చెప్పేటువంటి మార్గాలకి చేసేటువంటి పనులకి ఏమైనా సంబంధం ఉందా అనేటువంటి విషయాన్ని గురించి కొంచెంసేపు వాళ్ళతో మాట్లాడాం. వాళ్ళు చక్కని విషయాలు తెలియజేశారు. వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి.
ముగ్గురిమి నువ్వు ఒకడివి, నీ డబ్బులు మాకెందుకు అమ్మన్నావు? అదే యథార్థం, అదే యథార్థం అంటే.
మరి నీతి అంటే
అర్థమైందా? నీతి అంటే ఏ పాపం చేయకుండా యథార్థంగా ఒక్క భార్యతోటే ఉండటమే నీతి.
ఇప్పుడు నేను అడిగిన క్వశ్చన్ ఏంటంటే, ఇప్పుడు హిందూ దేవాలయానికి వెళ్తే తప్పే ఉందంటున్నా.
హిందూ
ఇప్పుడు వీళ్ళు ఉన్నారు ఆంగ్లేయులు, వాళ్ళు క్రిస్టియన్స్, వాళ్ళు ఇక్కడికి వచ్చారు ఈ దేశం చూడటానికి.
చూడు
ఇప్పుడు వాళ్ళకి తప్పు లేదు. ఇప్పుడు మనం ఈ మధ్య మతం మారాం, ఎందుకు చూడకూడదు?
చూడకూడదంటే నేను పాపం దాంట్లో మనం అడుగు పెట్టకూడదు. పాపం మతంలోకి అడుగు పెట్టకూడదు. వాళ్ళు మనలోకి రావాలి కానీ మనం వాళ్ళలోకి పోకూడదు. మళ్ళీ ఇంకో విషయం ఏంటంటే, ఇప్పుడు మనం దేవుణ్ణి నమ్ముకున్న తర్వాత హిందువుల వైపుకి వెళ్ళకూడదు, మనం ఇటువైపే ఉండాలి. నిన్ను నిన్ను మాలోకి రప్పించుకోవాలి కానీ రేపు దేవుడు లెక్క అడుగుతాడు, ఎందుకు ఎన్ని ఆత్మలు మార్చావు నువ్వు, ఎంతమందిని చేసుకొచ్చావు నువ్వు, నాకు ఎంతమందిని అప్పగించావు అని అడుగుతాడు దేవుడు. అది నువ్వు చెప్పాలి లెక్క. నువ్వు లెక్క చెప్పిన నాకు కూడా ఉండదు అక్కడ బోర్డు మీద. ఇప్పుడు నువ్వు ఎట చెల్లు మాట చెల్లు మాట్లాడు మాట్లాడు అంటున్నావు, అట్లా కనపడిద్ది అక్కడ.
ఎక్కడ?
దేవుని రాజ్యంలో, పరలోకంలో.
అచ్చా, నువ్వు ఇప్పుడు ఎంతమంది ఆత్మలు మార్చావని దేవుడు అడుగుతాడు నిన్ను ఆ రోజు.
అడుగుతాడు. అప్పుడు నువ్వేం చెప్పలేవు. ఇప్పుడు నువ్వు హిందువుడు హిందువుకు పోతున్నావు.
ఇప్పుడు నేనేమంటానంటే, నాదొక్క క్వశ్చన్, మీరు అందరూ పెద్దవాళ్ళు, నా మీద వయసులో పెద్దవాళ్ళు, అనుభవంలో పెద్దవాళ్ళు. ఇప్పుడు ఒక క్రిస్టియన్ అవ్వకోకుండా, ఒక క్రిస్టియన్ కాకుండా, మామగారు జాగ్రత్తగానండి, ఒక మనిషి నీతిగా నిజాయితీగా నలుగురికి ఉపకారం చేస్తూ నలుగురు మంచి కోరుతూ బతికాడు అనుకోండి, వాడికి పరలోకం ఉండదా?
ఉండదు.
వాడికి పరలోకం ఉండదా?
ఉండదు.
ఎందుకని ఉండదు?
పుట్టక పాప
అయితే ఇంకో మాట, ఇంకో క్వశ్చన్ కూడా ఉంది, ఇంకో క్వశ్చన్ కూడా ఉంది. వాడు క్రిస్టియన్ అయ్యుండి నిరంతరం పాపాలు చేస్తూ ఉంటూ ఉండండి, నిరంతరం పాపాలు చేస్తూ ఉంటూ మరి సోమవారం నుంచి శనివారం పాపాలు చేసి ఆదివారం వెళ్ళి దాన్ని కడుగుతూ ఉంటాడు. అటువంటి వాడికి స్వర్గం ఉంటుందా?
లేదు లేదు లేదు
పరలోకం
ఉండదు, ఉండదయ్యా.
ఉండదమ్మా. అదే అదే నీతి న్యాయంగా నడుచుకున్న.
వాళ్ళే పరలోక రాజ్యం వారం అంతా
వెళ్తారు కదా. వాడు క్రిస్టియన్ అయినా అవ్వకపోయినా ప్రపంచంలో ఎక్కడుండప్పటికీ పది మందికి ఉపయోగపడేవాడు వెళ్తాడు కదా. ఇప్పుడు ఈ మామగారు చెప్పింది వెళ్తాడు అని, అది వంద రెట్లు, హండ్రెడ్ పర్సెంట్.
చూడు,
ఇప్పుడు దేవుడు, నేను ఇంకో మాట చెప్తా, మొత్తం ప్రపంచానికి ఆ యేసు ప్రభు ఒక్కడే కదా దేవుడు. మొత్తం చెరచెర జీవులన్నీ కూడా యేసు ప్రభు నుంచి వచ్చినాయి అని నువ్వు నమ్ముతావా నమ్మవా?
ఆ యేసుప్రభుని
నమ్ముతావా నమ్మవా? నేను పరిపూర్ణంగా నమ్ముతా, నేను నమ్ముతా, అందుకని నేను ఒప్పుకుంటాను. అందుకని నేను ఇంకో మాట అంటాను, ఒక్కడుగు ముందుకెళ్ళి కనిపించేటువంటి వస్తువుల్లో ప్రతి ఒక్క దాంట్లో యేసు ప్రభు ఉండాడా లేడా? ఉండాడా లేడా?
ఉన్నాడు.
మరి ఒక వస్తువును ఒక పేరుతో పిలుస్తాం, ఒక వస్తువును ఒక పేరుతో పిలుస్తాం, తప్పే ఉంది దీంట్లో? ఇప్పుడు అమ్మని అమ్మ అని పిలుస్తాం, నాన్నని నాన్న అని పిలుస్తాం.
అది యథార్థమయ్యా.
ఎందుకని? అమ్మ నాన్న ఇద్దరు వేరు వేరా? ఒకటే అమ్మ నాన్న, వాళ్ళిద్దరు కలయికే నువ్వు. అలాగే వస్తువులు అనేకంగా కనపస్తున్నా వస్తువుల్లో ఉన్నటువంటి వస్తు ఏదైతే భౌతికం కాకుండా పారమార్థికంగా ఉన్నటువంటి పదార్థం ఏదైతే ఉందో అది ఒకటే, అదే దేవుడు అనే పదార్థం. ఆ దేవుడిని నువ్వు ఒక పేరుతో పిలుస్తావు, ఇంకొకడు ఇంకొక పేరుతో పిలుస్తున్నాడు, అంతే తప్ప ఇందులో ఎటువంటి ఇది లేదు. ఇప్పుడు ఇందాక మనం మాట్లాడుతుంటే మా నాన్నగారు ఏ చర్చికి వెళ్తారని అడిగారు. వీళ్ళు పాస్టర్లు వచ్చి ఏం చేశారంటే యథార్థమైన బైబిల్లో ఉన్నటువంటి విషయాలు చెప్పుకోకుండా వాళ్ళ యొక్క మాటలు చెప్పుకుంటూ వాళ్ళ యొక్క సంఘాన్ని పెంచుకుంటూ, వాళ్ళ సంఘం పెంచుకోవటం అంటే వాళ్ళకి డబ్బులు పెంచుకోవటం, వాళ్ళ వల్ల నీకేం ఉపయోగం ఉండదు.
వాళ్ళు వాళ్ళు వారు
ఇరవై సంవత్సరాలు నువ్వు అదే చర్చికి వెళ్తావు, అదే తెల్లచీర కట్టుకొని, నీకు ఉపయోగం ఏమి ఉండదు. కానీ పాస్టర్ ఇరవై సంవత్సరాలు ఎన్ని లక్షలు సంపాదిస్తాడో నాకు తెలుసు, ఎందుకంటే మా బాబాయ్ పాస్టరే కాబట్టి.
అది సంగతి.
మా బాబాయ్ పాస్టరే కాబట్టి వాడు ఇనోవా కారులో తిరుగుతున్నాడు, ఇనోవా కారు.
ఆ మా చర్చికి అవన్నీ ఉండవు
చెప్తున్నా నేను, మీ చర్చి కాదు, నైంటీ పర్సెంట్ బయట జరిగేటువంటి విషయాలు. నువ్వు నిజమైన క్రిస్టియన్ అయ్యుంటే, నీ మనసు విశ్వాసం కలిగి ఉంటే భగవంతుడి మీద, నీ మనసు నిర్మలత అనేది ఉన్నట్లయితే ప్రతి ఒక్క మనిషిని కూడా నువ్వు చక్కగా గౌరవిస్తావు, ప్రేమిస్తావు. నువ్వు పక్క చర్చికి వెళ్ళేవాడినే నువ్వు గౌరవించలేకపోతే నువ్వు ఎలా క్రిస్టియన్ అవుతావు? దేవుడు నిన్ను మెచ్చుకుంటాడా? పక్కన చర్చికి వెళ్ళేవాడినే మనం ద్వేషించుకుంటున్నాం, ఇంకెక్కడుంది మన క్రిస్టియానిటీ మామగారు? కాబట్టి ఇదొక్కటే నాకు ఎప్పటి నుంచో ఉంది.
బ్రదర్.
ఈరోజు మీ వల్ల ఆ యొక్క ఇది నాకు పోయింది. అక్కయ్య గారు ధన్యవాదాలు.
ఆంటీ
ఆంటీ నాకు చాలా సంతోషం.
చూడు చూడు, టాయిలెట్కి పోతారు.
అందుకే మారాలి మారాలి నీ మనస్సు మారాలి, మారిన మనసు దేవునికిస్తే ఫలితం ఉంటుంది. నీ మారిన మనసు దేవునికిస్తే ఫలితం ఉంటుంది. మారు మనసు పొందామంటూ పొందామంటూ వేషం వేస్తారు, ఆ వేషం వెనక మోసాలెన్నో చేసేస్తుంటారు. మారాలి మారాలి నీ మనస్సు మారాలి.
ఆ, మారిన మనసు దేవునికిస్తే ఫలితం ఉంటుంది. నీ మారిన మనసు దేవునికిస్తే ఫలితం ఉంటుంది. అంతేగాని మారామంటూ చెప్తే కుదరదు. నీ మారిన మనసు దేవునికి ఇవ్వాలి.
హర్ హర్ మహాదేవ్, జయ మా భవానీ.
మాటలు చెప్పడం కాదు, అర్థమైందా? బాప్టేషన్ పొందామంటూ పొందామంటూ మాయలు చెబుతారు. ఆ మాయలు వెనక గోతులెన్నో తీసేస్తుంటారు. మారాలి, మారాలి, నీ మనస్సు మారాలి. మారిన మనసు దేవునికిస్తే ఫలితం ఉంటుంది. నీ మారిన మనసు దేవునికిస్తే ఫలితం ఉంటుంది.